పేదల కోసమే బతకాలి బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్. అయితే ఈ పాపం బెల్లంపల్లి కావచ్చు, చెన్నూరు కావచ్చు, కొన్ని ఏరియాలలో ఈ వినోద్ వివేక్ కాంగ్రెస్లోకి రాకముందు నుండి చాలామంది కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డారు.
అవునవును.
నాకు టికెట్ వస్తుందనో టికెట్ రాదనో పార్టీ అభివృద్ధి కోసం కష్టపడ్డారు. బెల్లంపల్లికి సంబంధించి చిలుముల శంకర్ కావచ్చు, తర్వాత చిలుముల శంకర్ మొదటి నుండి ఉన్న వ్యక్తి, తర్వాత ఈ నాతర్ స్వామి అని చెప్పి తను కూడా తనకు టికెట్ వస్తుందని ఎక్స్పెక్ట్.
అవును. మొదటి నుంచి ఉన్నాడు. నా
మంచి చెన్నూరుకు సంబంధించి ఏమో నూకల రమేష్, తనైతే గడప గడప ప్రతి ఇంటింటికి పోయి కాళ్ళు మొక్కి పార్టీని అభివృద్ధి చేయడానికి కాళ్ళు మొక్కింది. తనకు పదవి కోసం కాదు, పార్టీని అభివృద్ధి కోసం పార్టీ చేస్తున్న కార్యక్రమాలు ప్రజలలో తీసుకెళ్ళడానికి కాళ్ళు మొక్కింది. ఆ తర్వాత అనుకోకుండా నల్లాల ఓదెలు కాంగ్రెస్లో చేరిండు, మళ్ళీ కో సందర్భంలో పోయిండు, మళ్ళీ వివేక్ సార్ రాకముందే ఈయన కాంగ్రెస్లోకి వచ్చిండు. ఆయనకు ఇప్పటివరకు పదవి లేదు. సొత్కు సుదర్శన్ సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శి, ఆయనను పట్టించుకున్న పరిస్థితి లేదు. ఆర్కేపీకి వస్తే తవక్కల్ అజీర్ సార్ తను ఎలక్షన్ ముందే ఉన్న క్యాడర్ను కౌన్సిలర్లను పట్టుకొని తను కాంగ్రెస్లో ఏరిండు, గాండ్ల సమ్మన్న ఏరిండు. అంటే సీనియర్లు అంటే పార్టీని నమ్ముకొని ఎమ్మెల్యేని నమ్ముకొని పార్టీలో ఏరినప్పటికీ కూడా చాలామందికి పదవులు ఇవాళ వస్తాయో రేపు వస్తాయో అని ఆశతో చూస్తే, అంటే సరే అనుకోకుండా GADDAM బ్రదర్స్ గడ్డం ఫ్యామిలీ కాంగ్రెస్లోకి వస్తే వాళ్లకు ఎమ్మెల్యేలు ఎంపీగా అవకాశం వచ్చింది. సరే వీళ్ళని నమ్ముకున్న కార్యకర్తలకు సమానంగా ఇప్పుడు చెన్నూరు మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా పెండింగ్ ఉంది, సంవత్సరం దాటిపోతుంది. మార్కెట్ కమిటీ చైర్మన్ పెండింగ్ ఉంది. జిల్లాలో చాలా పదవులు మంచిర్యాల కాన్స్టిట్యున్సీలలో మంచిర్యాల కాన్స్టిట్యున్సీలో చాలా వరకు పదవులు ఫిల్ అవ్వకుంటూ పోతా.
గ్రంథాలు.
అంటే చెన్నూరు బెల్లంపల్లిలో ఏ నాయకుడికి ఇప్పటివరకు పదవులు వచ్చే పరిస్థితి లేదు. ఎమ్మెల్యేలు ఇద్దరు ఎమ్మెల్యేలు గడ్డం ఫ్యామిలీ కూడా పార్టీని నమ్ముకొని గెలుపు కోసం కృషి చేసినటువంటి నాయకులను అంటే అనుకోకుండా వాళ్ళకి వచ్చే టికెట్ మీకు వచ్చిందనేది కూడా గమనించుకొని వాళ్ళని కూడా పరిగణలో తీసుకొని నామినేటెడ్ పోస్టులు ఇచ్చి లేకపోతే ఏదో పోస్టులు అంటే పార్టీని నమ్ముకొని కష్టపడి పార్టీ అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి నాయకులను వీళ్ళు గుర్తించాల్సిన అవసరం అయితే ఉంది. చాలామంది కార్యకర్తలు చెన్నూరులో బెల్లంపల్లిలో నిరాశతో ఉన్నారు. అరే పార్టీ కోసం కష్టపడ్డాము, పార్టీ అభ్యర్థిని గెలిపించుకున్నాము, ఈరోజు పార్టీ అభ్యర్థులు మమ్మల్ని గుర్తించడం లేదు, గెలిచినాక కనీసం మా పదవుల కోసం మా కష్టాసుఖాల గురించో అర్థం చేసుకునే పరిస్థితి లేదన్నది అయితే ఈ రెండు కాన్స్టిట్యున్సీలలో విమర్శలు వస్తున్నాయి. కాబట్టి ఇద్దరు ఎమ్మెల్యేలు ఆలోచించి ఎవరికి పదవులు ఇవ్వాలి, ఎవరు పార్టీ కోసం కష్టపడ్డారు, ఎవరికి సముచిత స్థానాలు కల్పించాలన్నది ఆలోచించాల్సిన అవసరం ఉంది.